హాయ్ అండి అందరికీ నమస్కారం మన ఛానల్కి స్వాగతం ఈరోజు మనం వినాయకుని కథ నేర్చుకుందాం ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థన చేసుకొని ఆ తర్వాత మన కథ తెలుసుకుందాం శుక్లాం భరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిషం దంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే వినాయక వ్రత కథ ఎలా ఉంటుందంటే ఒకప్పుడు ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడిని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమన్నాడు అప్పుడు గజాసురుడు స్వామి మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరిక కోరుకున్నాడు మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడి లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు ఇదిలా ఉంటే కైలాసం అంటే శివుడి ఇల్లు అందులో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్లా వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది ఓ మహానుభావ పూర్వం భస్మాసురుని బారి నుంచి తన భర్తను కాపాడి నాకు ఇచ్చావు ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు అప్పుడు శ్రీహరి బ్రహ్మా మొదలైన దేవతలను పిలిచి గజాసురుణ్ణి చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్లడమే సరైందని నిర్ణయించుకున్నాడు శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మా మొదలైన దేవతల చేత తలా ఒక వాయిద్యం ఇచ్చాడు తాను చిరుగంటలు సన్నాయి తీసుకొని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు అక్కడ గజాసురుడికి ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు ఆ గంగిరెద్దు అటూ ఇటూ చూసి గజాసురుడు ఆనందం పొంది మీకు ఏం కావాలో కోరుకోండి నేను ఇస్తాను అని చెప్పాడు అప్పుడు శ్రీహరి ఇది శివుడి వాహనం నంది శివుడిని వెతికేందుకే వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు ఆ మాటలకు నిర్గాంతపడిన గజాసురుడు గంగిరెద్దును ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుడిని నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు నంది తన కుమ్ములతో గజాసురుడిని పొట్టచేల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు హరి శివుడితో చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకొని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూడటం మొదలుపెట్టింది ఇదిలా ఉండగా శివుడికి లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు అతనికి గజాననుడు అనే పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించారు గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకొని తిరగటం మొదలుపెట్టాడు కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు అతడు మహావీరుడు నెమలి అతని వాహనం ఒకరోజు దేవతలు మునులు మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు గజాననుడు పొట్టిగా ఉంటాడు తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే తనకేవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు శివుడు వారితో మీలో ఎవరు మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆ ఆధిపత్యం ఇస్తాను అని చెప్పాడు కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయాడు గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరకు వెళ్ళి నమస్కరించి అయ్యా నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పటం మీకు సరైనదా మీ పాదసేవకుడిని నాయందు దయచూపి తగిన ఉపాయం చెప్పండి అని కోరుకున్నాడు శివుడు నారాయణ మంత్రం జపిస్తూ మూడుసార్లు మా చెట్టు ప్రదక్షిణ చేయాలి ఇది అన్ని తీర్థాలలో తిరిగిన స్నాన ఫలాన్ని ఇస్తుంది అని చెప్పాడు వినాయకుడు అదే విధంగా చేశాడు ఆ మంత్ర ప్రభావం వల్ల గంగానదిలో స్నానం ఆడేందుకు వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వస్తున్నట్టు కనిపించింది అతనికి మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేస్తున్నట్టు కనిపించాడు ఇది చూసి ఆశ్చర్యపై కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకొని తండ్రి అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నను క్షమించి ఆ ఆధిపత్యం అన్నగారికి ఇవ్వండి అని ప్రార్థించాడు భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు ఆ రోజు అన్ని దేశముల వాళ్ళు విఘ్నేశ్వరుడికి తమ స్థాయిని బట్టి కుడుములు మిగిలిన పిండి వంటకాలు కొబ్బరికాయలు పాలు తేనె అరటిపళ్ళు పానకం వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొని తిని కొన్ని తన వాహనం అనింద్యుడికి ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు అతి కష్టం మీద చేతులు ఆనించి నమస్కారం మాత్రం చేయలేకపోయాడు ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల దొర్లాయి వెంటనే వినాయకుడు మరణించాడు పార్వతి ఏడుస్తూ చంద్రుణ్ణి చూసి పాపాత్ముడా నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనందలు పొందుతారు అని చెప్పించింది అదే సమయంలో సప్తమహా ఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో ప్రదక్షిణ చేస్తున్నారు అగ్నిదేవుడు ఋషి పత్ను చూసి మోహించి మహర్షులు తనను శపిస్తారేమో అనే భయంతో రోజురోజుకు బలహీనంగా మారిపోవనారంభించారు అది అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తకు సంతోషం కలిగించి ఋషుల తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకొని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు పార్వతి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనంద కలిగింది దేవతలు మునులు ఋషిపత్నులు ఈ నీలాపండలను గురించి పరమేష్టికి తెలిపారు అతడు సర్వజ్ఞుడు కావడంతో అగ్నిదేవుడు భార్యే ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకొని సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా తాను కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుని బతికించారు దాంతో పార్వతీ పరమేశ్వరుడు ఎంతో సంతోషించారు అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు పార్వతీ నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాలు ఉన్నవారికి కీడు జరుగుతుంది కాబట్టి దాన్ని ఉపసంహరించు అని ప్రార్థించారు వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతి సంతోషంతో కుమారుని దగ్గరకు తీసుకొని ముద్దాడి ఏ రోజున వినాయకుని చూసి చంద్రుడిని నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రమే చంద్రుడిని చూడకూడదు అని చెప్పింది అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసాలకు వెళ్ళిపోయారు శుద్ధ చతుర్థిలో మాత్రం చంద్రుని చూడకుండా జాగ్రత్త తీసుకొని సుఖంగా ఉన్నారు ఈ విధంగా కొంతకాలం గడిచింది ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుణ్ణి నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతుండగా స్వామి సాయంకాలం అయ్యింది ఈరోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుణ్ణి చూడకూడదు నేను నా ఇంటికి వెళ్తాను అనుమతించండి అని గతంలో జరిగినదంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావడంతో ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువుల శాలకు వెళ్లి పాలు పితుకుతూ పాలలో చంద్రుణ్ణి ప్రతిబింబం చూసి ఆహా నాకు ఎలాంటి ఆపద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరంతో శమంతక మణిని సంపాదించి శ్రీకృష్ణుని చూడడానికి ద్వారకాకు వచ్చాడు శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని తనకు ఇవ్వమని అడిగాడు అప్పుడు సత్రాజిత్తు ఇది రోజుకు ఎనిమిది బరువుల బంగారం ఇస్తుంది దీనిని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువ వాడు ఇవ్వకూడదు అన్నాడు శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు సమంతకమణిని కంఠానికి ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహానికి ఆ మణిని మాంసం ఆనుకొని ప్రసేనుడిని చంపింది ఒక బల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని తాను ఉండే కొండబెలానికి వెళ్ళి తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మృతి వార్త విని నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు నా తమ్ముణ్ణి చంపి రత్నం అపహరించాడు తన పట్టణంలో అని చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలలో చంద్రుణ్ణి చూసినందువల్లే ఈ నింద వచ్చింది అని భావించి దాన్ని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుడి కళేబరం సింహపు కాలిజాడలు బల్లోకం కాలిజాడ కనిపించాయి వాటిని అనుసరించిపోతూ ఒక పర్వత గుహద్వారంలో పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాలకు కట్టుబడి ఉన్న మణిని తీసుకొని తిరిగి వచ్చుచుండగా అది చూసి వింత మనిషి వచ్చాడు అంటూ జాంబవతి కేకలు వేసింది అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోడతో గిచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు అతన్ని కింద పడబోసి బీకర యుద్ధం ప్రారంభించాడు ఆ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది రోజులు పోట్లాడారు చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పొట్లాడుకు దిగిన వాడు రావణ సంహారి అయిన అని అర్థం చేసుకొని నమస్కరించి దేవాది దేవా రక్షక నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుడిని అర్థం చేసుకున్నాను అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు అది మొదలు మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు నా శరీరం అంతా శిథిలమయ్యింది ప్రాణాలు త్వరలో పోనున్నాయి జీవితేచ్ఛ నశించింది నా అపచారములు క్షమించి నన్ను కాపాడు నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు అప్పుడు శ్రీకృష్ణుడి దయతో జాంబవంతుడు తన చేతితో నిమిరి జాంబవంత సమంతకమణిని దొంగిలించానని నాపై వచ్చిన అపనంద తొలగించుకోవడం కోసమే వచ్చాను కాబట్టి మణిని నాకు ఇవ్వు నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణునితో మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చాడు తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో సైన్యంతో మణితో జాంబవతితో కలిసి తన నగరానికి వెళ్ళాడు సత్రాజిత్తును పిలిపించి అందరినీ పిలిచి జరిగినదంతా వివరించి మణిని ఇచ్చాడు అప్పుడు సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషానికి పాల్పడ్డాను అని విచారించాడు మణితో పాటుగా తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పు క్షమించమని వేడుకున్నాడు శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవతి సత్యభాములను వివాహమాడాడు అప్పుడు దేవతలు మునులు శ్రీకృష్ణుని స్థుతించి మీరు సమర్థులు కాబట్టి నీలాపనిందలు పోగొట్టుకున్నారు మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు అప్పుడు శ్రీకృష్ణుడు శుద్ధ చతుర్థిలో ప్రమాదవశాత్తు చంద్రుని దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతలు తలపై వేసుకున్నట్లయితే నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు దాంతో దేవతలు మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు మహర్షులు మానవులు మొదలైన వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం మునులకు వివరించిన తర్వాత సోత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు